పంట రుణమాఫీ మార్గదర్శకాలు విడుదల. రెండు లక్షల రుణమాఫీపై కీలక అప్డేట్. బంగారం లోన్ తీసుకున్న వారికి గుడ్ న్యూస్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పంట రుణమాఫీకి సంబంధించి అర్హులు ఎవరు అనే విషయంపై చాలామంది చాలా రకాల అనుకుంటున్నారు. ఇప్పటి వరకు దీనిపై ఎలాంటి క్లారిటీ లేదు. దీనికి సంబంధించిన మార్గదర్శకాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా పూర్తిగా చూసి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో చెప్పండి. అలాగే చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల నుంచి ఎలాంటి అప్డేట్స్ వచ్చినప్పుడు ముందుగా మీరే తెలుసుకోవచ్చు. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పంట రుణమాఫీ మార్గదర్శకాలు ఈ రోజు లేదా రేపు విడుదలయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా బంగారం తాకట్టు పెట్టి పంట రుణాలు తీసుకున్న వారికి ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా అని అనుమానాలు చాలా మందికి ఉన్నాయి. ఈ వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణలో ప్రస్తుతం రుణమాఫీకి సంబంధించి ప్రజాభిప్రాయ స్వీకరణ జరుగుతుంది. అన్ని జిల్లాల్లో తిరుగుతూ మంత్రులు ప్రజల అభిప్రాయాలను సేకరిస్తున్నారు. ఈ ప్రక్రియ మరో ఒకటి రెండు రోజుల్లో పూర్తవుతుంది. ప్రజా అభిప్రాయ సేకరణ పూర్తి అయిన తర్వాత అన్ని జిల్లాల నుంచి సేకరించిన అభిప్రాయాలను ప్రభుత్వానికి సమర్పించనున్నారు. ఆ తరువాత కేబినెట్ మంత్రులు సమావేశం నిర్వహించి తుది నిర్ణయాన్ని ప్రకటించనున్నారు. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు మరో రెండు రోజుల్లో విడుదల కానున్నాయి. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం ఒక కుటుంబంలో ఒక్కరికి మాత్రమే రైతు రుణమాఫీ చేయాలని నిర్ణయిస్తున్నట్టు తెలుస్తుంది. పిఎం కిసాన్ పథకంకు సంబంధించి మార్గదర్శకాలు పంట రుణమాఫీలో కూడా అమలు చేయాలని సర్కార్ భావిస్తుంది. పిఎం కిసాన్ పథకంలో కేవలం ఒక రేషన్ కార్డులో ఒక్కరికి మాత్రమే ఆ పథకం వర్తిస్తుంది. అదే మాదిరిగా రైతు రుణమాఫీ కూడా చేయాలని ప్రజాభిప్రాయ సేకరణలో వెల్లడించారు. అయితే తుది నిర్ణయాన్ని మాత్రం గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామంలో ఒకే కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, వారందరూ ఎంతవరకు లోన్ తీసుకున్నారు, ఈ విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని రైతు రుణమాఫీ వర్తింపచేయనున్నారు. బ్యాంకులలో పంట రుణమాఫీ తీసుకోకుండా బంగారం తాకట్టు పెట్టి పంట రుణమాఫీ తీసుకున్న వారికి కూడా ఈ పథకం వర్తింపచేయాలని ప్రభుత్వం చూస్తున్నట్టు తెలుస్తుంది. ఈ విధి విధానాలపై పూర్తి క్లారిటీ రావాలంటే మరో రెండు రోజులు ఆగాల్సిందే. ఆ అప్డేట్స్ అన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.